హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం సెమీ పట్టు శారీస్ చూడబోతున్నామండి. సెమీ పట్టు అంటే సెమీ పట్టులోనే మనకి ప్యూర్ క్వాలిటీ అన్నమాట. క్వాంటిటీ చూడండి సిస్టర్స్ ఎన్ని ఉన్నాయి అనేది, 6 కలర్స్ అన్నమాట. ఇక్కడ కూడా మేము ప్యాకింగ్ ఇంకా ఓపెన్ చేయలేదు, కవర్ ఓపెన్ చేయకుండా ఉంచేసాం. ఇన్ని తీయడానికే మాకు కష్టమైంది. ఇది లాంగ్ బ్యాక్ నేను కూడా తీసుకున్నటువంటి శారీ, ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో వచ్చినటువంటి శారీ. పూలతో మనం కౌ డిజైన్ కూడా చూసాం కదా, కౌ డిజైన్ కూడా వస్తుంది, వచ్చినాక మళ్ళీ అది వీడియో చేస్తా. ఇది ఫ్లవర్ బంచెస్, ఇది నేను తీసుకున్న శారీ అన్నమాట. ఇది వచ్చేసి మనకి పళ్ళు, మెటీరియల్ చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. నంబర్స్ ఇస్తాము, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను ఆరెంజ్ కలర్కి నంబర్ ఇవ్వట్లేదు. ఇది శారీ నెంబర్ వచ్చేసి 2 number, navy blue colour, same as it is pattern ఉంటుంది. డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ అయినా Jewellery అయినా ఆర్డర్ చేసుకోండి. ఇది వచ్చేసి grape and Chandrakanta pink colour కాంబినేషన్లో వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి 3. శారీ నెంబర్ వచ్చేసి 4, అరిటాకు పచ్చ కలర్ కాంబినేషన్. రేపు మార్నింగ్ వీడియో చూడండి, నేను క్లియర్గా అన్ని శారీస్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. నంబర్ వచ్చేసి 5, శారీ నెంబర్ 5. లాస్ట్ ఇది ఇంకొక కలర్ ఉందా? శారీ నెంబర్ 5. శారీ నెంబర్ 6 వచ్చేసి మనకి brinjal colour, last and final. ఒకసారి డిస్క్రిప్షన్ చూడండి. Love you all, thank you.